హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan.
ముందుగా అయితే నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళకైతే హార్ట్లీ welcome. నేను రెగ్యులర్గా పోస్ట్ చేసే వీడియోస్లో gardening and healthy food recipes,
Home organizing, lifestyle, travelling vlogs కూడా షేర్ చేస్తూ ఉంటాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి బిఫోర్ వీడియోస్ కూడా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ అయిందంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.
సో
ఈ వీడియోలో అయితే సండే వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక సండే అంటే స్పెషల్ ఉంటుంది కదా, ఈ మాత్రం ఉండకపోతే ఎలాగా? సో నేనైతే ఈరోజు మటన్ అండ్ చికెన్తో రెసిపీస్ చేశాను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియోనైతే కంప్లీట్గా చూడండి. ఈ మూడు రెసిపీస్ అయితే చక్కగా రెస్టారెంట్ స్టైల్లో వచ్చేసిందబ్బా. ఎంత హ్యాపీగా ఉంటుందో కదా, మనం చేసే ఫుడ్ ఇంచక్కా కుదిరి ఆ టేస్ట్ ఎంజాయ్ చేస్తూ నేనైతే తినేస్తున్నాను. సో ఈరోజు మా స్పెషల్ వచ్చేసి కీమాతో biryani and chicken dry pepper dry and mutton gravy curry. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. కొత్తగా మసాలా యాడ్ చేసి చేశానన్నమాట. సో ఈ మసాలా మీకు కూడా తప్పకుండా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. సో ముందైతే మార్నింగ్ రొటీన్ అయితే చూపించేస్తున్నాను. అయితే నా వీడియోస్లో వ్యూవర్ ఒకరు మీ మిక్సీని చూపించమని కామెంట్ చేశారనమాట. వాళ్ళ కోసం అయితే మిక్సీ చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి నేను వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను, చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ కంపెనీ వచ్చేసి బాష్ కంపెనీది, చాలా బాగా వర్క్ అవుతుంది. యాక్చువల్గా మా కజిన్ దగ్గర చూసి నేను తీసుకున్నాను అదైతే. ఇక నేను ఈరోజు మేము ప్రిపేర్ చేసుకున్న స్మూతీ వచ్చేసి పైనాపిల్ అండ్ యాపిల్. సో ఈ కాంబినేషన్ ఎలా ఉంటుందో అనుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. ఎందుకంటే పైనాపిల్ తీసుకొచ్చి వన్ వీక్ పైన అయిపోయిందనమాట. ఎక్కువ రోజులుంటే పాడవుతుందని చెప్పేసి ఇక దాన్ని ఫినిష్ చేయాలి కదా అనేసి ఇంకా దానిలో డైరెక్ట్గా తినేస్తే అంటే తాగేస్తే కొంచెం పుల్లగా అనిపిస్తుంది. అది తగ్గించడానికి నేను యాపిల్ని యాడ్ చేశాను అనమాట. సో కొంచెం పులుపు వచ్చేసింది అనుకోండి, అయినా సరే దానిలో కొంచెం హనీ యాడ్ చేసేసి ఇంకా ఫైనల్గా అయితే ఇలా స్మూతీ అయితే తీసుకున్నాము. మామూలుగా అయితే సిట్రస్ ఫుడ్ అన్విత అస్సలు తీసుకోలేదు. తన పళ్ళు కొంచెం సెన్సిటివ్గా ఉన్నాయి. నేను రోజు చెప్తూ ఉంటాను డైలీ టూ టైమ్స్ బ్రష్ చేసుకోమని, అయినా కొంచెం లేజీగా బిహేవ్ చేస్తుంది ఆ విషయంలో అయితే. సో అది ఇప్పుడు ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. నేనైతే దాదాపుగా ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ నుంచి డైలీ టూ టైమ్స్ కంపల్సరీగా బ్రష్ చేసుకుంటూ ఉంటాను. ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు నాకు అలాంటి ప్రాబ్లమ్స్ అయితే అస్సలు రాలేదన్నమాట. సో వీళ్ళైతే చిన్నపిల్లలు అయినా కూడా ఇప్పటికే అప్పటికే వచ్చేసింది చూడండి వీళ్ళకి ప్రాబ్లమ్స్. అంతా కూడా కొంచెం పళ్ళని మనం కేర్ తీసుకోవాలబ్బా, లేదంటే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లం వచ్చేస్తుంది. చూస్తుంటాను కదా ఫ్రెండ్ సర్కిల్లో అది డెంటల్ ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు ఎలా సఫర్ అవుతున్నారు అనేది నిజంగా చాలా నరకంగా ఉంటుంది. అది రియల్గా సఫర్ అయ్యే వాళ్ళకే బాగా అర్థమవుతుంది.
అది మైండ్లో పెట్టుకొని నేనైతే మిస్ అవ్వకుండా నైట్ బెడ్ టైంలో కంపల్సరీగా బ్రష్ చేసుకుంటూ ఉంటాను. నా ఎక్స్పీరియన్స్ చెప్పినా కూడా వీళ్ళకి అస్సలు అర్థం కావట్లేదు. సో ఇక్కడ నేను బెల్లం పొడి యాడ్ చేశాను అనమాట. అయినా సరే కొంచెం పుల్లగా ఉందంట, అందులోనూ క్రంచీగా తగిలే బోర్న్విటాని స్ప్రింకిల్ చేసుకొని తాగేస్తుంది అనమాట.
బోర్న్విటా
సో ఫైనల్గా ఇంకా ఈరోజు అయితే మళ్ళీ హెయిర్ ప్యాక్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది నేను ఏ హెయిర్ ప్యాక్ పెట్టుకుంటున్నాను అనేది. అయితే మీరు పప్పులో కాలేసినట్లే, ఎందుకంటే ఈసారి టూ టూ టైమ్స్ పెట్టుకోవడం కొంచెం విసుగు అనిపించేస్తుంది అబ్బా. అందుకని కొంచెం రెడ్యూస్ అవ్వడానికి, అంటే పనిని తగ్గించుకోవడానికి నేను ఒక చిన్న ఐడియాతో ఇలా స్టార్ట్ చేశాను అనమాట. హెన్నా ఎలాగో ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈ వీక్ హెన్నా డే అనమాట, ఈ సండే అయితే అన్వితకు కూడా పెట్టేస్తున్నాను. సో నైటే కలిపేసి పెట్టేశాను, ఆ క్లిప్స్ మిస్ అయ్యాయి అనమాట. అది కూడా వీడియో తీసాను కానీ మిస్ అయిపోయాయి. సో హెన్నా ప్రిపరేషన్ ఎలా అనేది బిఫోర్ వీడియోస్లో చూస్తుంటారు కదా. అయితే ఇంక ఇక్కడ మళ్ళీ ఒకసారి చెప్తాను సింపుల్గా. అయితే నైటే కాఫీ పౌడర్లో కానీ లేదంటే టీ డికాషన్ కాగబెట్టి అవి చల్లారిన తర్వాత హెన్నా పౌడర్ని యాడ్ చేయాలి. నేనైతే నుపూర్ హెన్నా ప్యాకెట్ని యూస్ చేస్తాను. ఇక నార్మల్గా అయితే నేను రెగ్యులర్గా అయితే ఒక ఎగ్ యాడ్ చేసి దానిలో లెమన్ యాడ్ చేసి కలిపేసి హెన్నా పెట్టుకుంటాను కదా. ఈసారి వచ్చేసి కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. యాక్చువల్గా టూ ప్యాక్స్ టూ టైప్స్ పెట్టుకుంటాను అనమాట. ఒకసారి ఇది, ఒకసారి అది, ఫిఫ్టీన్ డేస్ గ్యాప్తో పెట్టుకుంటూ ఉంటాను.
అయితే
ఈసారి రెండు ప్యాక్స్ని ఒకేసారి పెట్టుకునేలాగా ఇక్కడ హెన్నానైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో దానికోసం యాజ్ యూజువల్గా హెన్నాని నైట్ కలిపి పెట్టేసుకున్నాను కదా. ఇక మార్నింగ్ లేచిన తర్వాత egg and aloe vera gel add చేశాను అనమాట. అలానే విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఒక త్రీ యాడ్ చేశాను, ఎందుకంటే ఇక్కడ నేను మా హస్బెండ్ అండ్ అన్వితకు కూడా పెడుతున్నాను కాబట్టి. సో కొంచెం క్యాస్టర్ ఆయిల్ యాడ్ చేశాను అనమాట. నాకైతే క్యాస్టర్ ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ అన్విత హెయిర్ కొంచెం డ్రైగా అనిపిస్తూ ఉంటుంది హెన్నా పెట్టినప్పుడు, అందుకని కొంచెం క్యాస్టర్ ఆయిల్ యాడ్ చేసామంటే కొంచెం స్మూతీగా వచ్చేస్తుంది అనమాట. సో ఫైనల్గా కలిపిన తర్వాత చిన్న క్లిప్ మళ్ళీ మిస్ అయిపోయింది. సో ఇంగ్రీడియంట్స్ అయితే ఏమేమి యాడ్ చేశానో ఇప్పుడు చెప్పేస్తాను, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. సో నైట్ కలిపేసిన హెన్నా మిక్స్లో మార్నింగ్ టైంలో టూ ఎగ్స్ యాడ్ చేసేసి వైట్ మాత్రమే యాడ్ చేయాలి. అలానే three vitamin E capsules add చేశాను. దాంతోపాటు అందులో అలోవెరా జెల్ కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని కలిపేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత టూ లెమన్స్ని యాడ్ చేశాను. క్వాంటిటీ ఎక్కువగా ఉంది కదా, అందుకని టూ అయితే పట్టేస్తాయి అన్నమాట. సో మొత్తాన్ని కలిపేసి హెయిర్కి స్కాల్ఫ్కి పట్టేలాగా అప్లై చేసుకోవాలి. అయితే గుర్తుపెట్టుకోండి, హెన్నా పెట్టుకున్న తర్వాత అది ఎండిపోకూడదు అనమాట. ఎండిపోయిందంటే అది హెయిర్ అనేది డ్రై అయిపోతుంది. అలా ఎండిపోకుండా కవర్ని ప్యాక్ చేసేసుకోవాలి. సో ఒక వన్ అవర్ ఉంచేసుకొని నార్మల్ హెయిర్ వాష్ చేసుకోవాలి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, హెయిర్ ప్యాక్ పెట్టుకునే ముందు రోజే హెడ్ బాత్ చేసి ఉండాలన్నమాట. నీట్గా ఉన్న హెయిర్కే ఈ హెన్నా మిక్స్ని అప్లై చేసుకోవాలి, అప్పుడే చాలా హెల్తీగా ఫ్రెష్గా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే తర్వాత షాంపూ పెట్టాం కదా, అందుకనేసి. ఇక తలకి ఆ ప్యాక్ పెట్టేసుకుని వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ మసాలా రెసిపీ ఒకటి చూపిస్తున్నాను, చాలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ టైం మేము ట్రిప్కి వెళ్ళినప్పుడు అక్కడ స్టే చేసిన ప్లేస్లో ఫుడ్ అయితే చాలా బాగుంది. దానిలో మసాలా రైస్ ఒకటి ఉందన్నమాట. అది నోట్లో పెట్టుకొని ఆ ఫ్లేవర్ నచ్చేసింది. సో వాళ్ళని అడిగి వాళ్ళు ఏం మిక్స్ చేశారనేది తెలుసుకొని నేనైతే ఇక్కడ ట్రై చేశాను. నిజంగా ఈ గరం మసాలా అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఇక్కడ ధనియాలు, లవంగాలు, యాలకులు, స్టార్ ఫ్లవర్, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, ఇక్కడ బ్లాక్గా కనిపిస్తుంది కదా దాన్నేమో స్టోన్ ఫ్లవర్ అంటారు. అలానే మిరియాలు, జీలకర్ర, ఇంకోటి లైట్ ఆరెంజ్ కలర్లో ఉంది కదా అదేమో జాపత్రి అనమాట. సో అన్నీ కూడా కొంచెం కొంచెం క్వాంటిటీతోనే తీసుకున్నాను. అంటే ధనియాలు ఒక టూ స్పూన్స్, జాపత్రి అయితే చాలా కొంచెం తీసుకున్నాను ఎందుకంటే ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది. మిరియాలు కూడా టూ స్పూన్స్, ఇంకా స్టోన్ ఫ్లవర్ వచ్చేసి ఒక టూ స్పూన్స్, లవంగాలు ఏడెనిమిది, యాలకులు నాలుగు, స్టార్ ఫ్లవర్ నాలుగు తీసుకున్నాను. అలానే జీలకర్ర కొంచెం. ఇక డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవడమే, మసాలా అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఆనియన్స్, ఇవైతే చీలికలు కావాలన్నమాట నేను చేసే రెసిపీస్కి. ఫస్ట్ అయితే బిర్యానీ చేస్తున్నాను, దానికోసం అయితే ఇక్కడ కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఇదైతే గ్రేవీ కర్రీ అనమాట. దీనికి కూడా మసాలా చూపిస్తాను, చాలా చక్కగా టేస్టీగా వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే మటన్ని ఉడికించుకోవాలన్నమాట. దానికోసం అయితే స్పైసెస్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం పెప్పర్, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అందులోనే సరిపడా ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసి లాస్ట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ క్వాంటిటీతో వేశాను. వీటన్నిటిని కలిపేసి తర్వాత ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇక మొత్తానికి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకున్నాను అనమాట. ఇక ఆ మటన్ గ్రేవీ కర్రీకి మటన్ ఉడకడానికి టైం పడుతుంది కదా, ఈలోపు బిర్యానీ రెసిపీ అయితే చూపించేస్తాను. ఇక్కడ బిర్యానీ వచ్చేసి కీమాతో చేస్తున్నాను, మటన్ కీమా అనమాట. సో చాలా టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చు. బిర్యానీ అనొచ్చు, లేదంటే పులావ్ కూడా అనొచ్చు అనమాట. నేనైతే బిర్యానీ స్టైల్ కాదు, పులావ్ స్టైల్లో చేస్తున్నాను. బిర్యానీ అని కామన్గా వచ్చేస్తుంది. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది అనమాట. అయితే ఇక్కడ కీమా వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్సే ఉంది నా దగ్గర. సో మనం రైస్ కూడా అదే క్వాంటిటీతో తీసుకోవాలి. అయితే ఇక్కడ గ్రేవీ కర్రీ కూడా చేస్తున్నాను కదా, అది కూడా మటన్తోనే కాబట్టి సో నేను ఇక్కడ two fifty grams mutton keema and four hundred grams నేను రైస్ తీసుకుంటున్నాను, బాస్మతి రైస్. సో ఆ క్వాంటిటీకి నేనైతే మీడియం సైజ్ ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి ఆయిల్లోనే ఆయిల్ వేడెక్కిన తర్వాత స్పైసెస్ వేసుకొని దానిలోనే ఉల్లి ముక్కలు కూడా వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయే వరకు ఉంచుకొని ఉప్పు కారం కూడా యాడ్ చేసి దాని వాసన కూడా పోవాలన్నమాట, పచ్చి వాసన కారంది. నెక్స్ట్ కీమాని కూడా యాడ్ చేసి మొత్తం కలిపేసుకొని ఒక టమాటోని కూడా స్లైసెస్ చేసుకొని వేసుకొని మూత పెట్టుకున్నామంటే మంచిగా గ్రేవీలాగా తయారైపోతుంది. ఇక అందులో ధనియా పౌడర్, జీలకర్ర పొడి, గరం మసాలా ఇందాక ప్రిపేర్ చేసింది కూడా యాడ్ చేసి ఇక మనం రైస్ని నానబెట్టుకున్న రైస్ అనమాట, ఇవి బాస్మతి రైస్. సో నేనైతే వన్ అవర్ నానబెట్టాను. దాన్ని కూడా కలిపేసి ఇంకా కొంచెం ఫ్రై చేయాలి ఆ రైస్ని కూడా. ఇక అవి ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని వాటర్ వేసుకొని షాహీ బిర్యానీ మసాలా ప్యాకెట్ నేను బయట తెచ్చుకున్నాను, దాన్ని ఒక స్పూన్ యాడ్ చేసేసి ఇంకా మూత పెట్టేసుకున్నామంటే మంచిగా టేస్టీగా యమ్మీ యమ్మీగా పులావ్ అయితే రెడీ అయిపోతుంది. అందులోనూ ఇలా కుండలో చేశాను కదా, ఇంకా టేస్టీగా వచ్చేసేస్తుంది. అయితే రైస్ క్వాంటిటీ ఎంతైతే తీసుకున్నామో సేమ్ క్వాంటిటీతో నేను వాటర్ కూడా తీసుకున్నాను. అంటే ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను అనమాట. సో మంచిగా ఆ పాట్లో చేసాం కాబట్టి హీట్కి బాయిల్ అయిపోతుంది, రైస్ కూడా చాలా టేస్టీగా వచ్చేస్తుంది. ఇక నెక్స్ట్ అయితే చికెన్ పెప్పర్ ఫ్రై చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఉల్లి ముక్కలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఉంచుకొని చికెన్ కూడా యాడ్ చేసి ఉప్పు వేసుకొని పసుపు యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకొని కొంతసేపు మూత పెట్టుకునేసి ఇంకా మళ్ళీ ఓపెన్ చేసి కలిపేసి వాటర్ యాడ్ చేసి అవి ఎగిరిపోయే వరకు చికెన్ అంతా ఉడికించుకోవాలన్నమాట. ఇక లాస్ట్లో ధనియా పౌడర్, గరం మసాలా, జీరా పౌడర్ యాడ్ చేసి ఇంకా ఫైనల్గా ఉడికిపోయిందనమాట. ఇంకా వాటర్ కూడా ఇంకిపోయాయి కదా, ఆయిల్ కూడా తేలిపోయిందంటే ఇక కర్రీ అయితే రెడీ రెడీ అయిపోయినట్లే. ఇక లాస్ట్లో ఇక్కడ చికెన్ కూడా ఒక హాఫ్ కేజీ క్వాంటిటీతో చూపిస్తున్నాను అనమాట. ఇక పెప్పర్ అయితే దాని స్పైసీని బట్టి పడుతుంది. నేనైతే ఒక టూ స్పూన్స్ పెప్పర్ని పౌడర్ చేసి వేశాను. ఇంకా మట్టి ప్యాన్లో చేశాను కదా, అదైతే అలానే ఉంచామంటే చికెన్ డ్రై అయిపోతుంది. ఇంకా వెంటనే వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసాను కొత్తిమీరతో గార్నిష్ చేసి. ఇక ఈలోపు మటన్ గ్రేవీ కర్రీ అయితే చూపించేస్తాను.
కొని.
దానికోసం మసాలా అనమాట. ఇక్కడ చాలా గ్రేవీ థిక్గా టేస్టీగా వచ్చేస్తుంది. దానికోసం అయితే కొంచెం కొబ్బరి, గసగసాలు, నానబెట్టిన బాస్మతి రైస్ ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను. జీడిపప్పు ఒక ఎనిమిది తీసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఉల్లి ముక్కలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసి ఇక పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇక వెంటనే కొబ్బరి గసగసాల పేస్ట్ కూడా యాడ్ చేసి వెంటనే కలిపేసుకొని ఇక మనం ఉడకపెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. యాజ్ యూజువల్గా గరం మసాలా, ధనియా పౌడర్, జీలకర్ర పొడి యాడ్ చేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకున్నామంటే ఆయిల్ తేలిపోతుంది. ఉప్పు కారం ముందే వేసుకున్నాం కదా, సో ఒకవేళ సరిపోలేదు అనుకుంటే మనం ఆయిల్లో ఉల్లి ముక్కలు వేగేటప్పుడు వేయించుకున్నామంటే మంచిగా వేసుకున్నామంటే మంచిగా కలర్ అయితే వచ్చేస్తుంది. ఇక మటన్ని ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు కూడా అవసరం లేదు. మొత్తానికి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అలా ఉంచేసాను అనమాట. ఆయిల్ అయితే తేలిపోయింది. అందులోనే ఆచి మటన్ మసాలా కూడా యాడ్ చేశాను కొంచెం ఫ్లేవర్ కోసం. మాకైతే గ్రేవీ థిక్గా కావాలి, కొంతమంది లిక్విడ్గా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా, అలా కావాలనుకున్నప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు మరిగించుకుంటే సరిపోతుంది. మొత్తానికి సండే వస్తే ఇలాంటి రెసిపీస్ చేసుకుంటూ ఎక్కువ టైం కిచెన్లోనే స్పెండ్ చేసేస్తాను.
త్రీ అవర్స్ పట్టిందబ్బా ఇవన్నీ ప్రిపేర్ చేయడానికి. త్రీ అవర్స్ పట్టడం ఏమో కానీ వీడియో తీసుకుంటూ వంట చేయాలంటే ఇంకా లేట్ అయిపోతుంది. మొత్తానికి చాలా లేట్ అయిపోయింది. మేము తినేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోయిందనమాట. వంట అయిపోగానే వెంటనే తినేయాలనిపించదు, ఎందుకంటే ఫస్ట్ అయితే కిచెన్ క్లీన్ చేసుకోవాలి. ఇక తిన్నామంటే బద్ధకం వేస్తుంది కదా.
ఇవాళ సండే స్పెషల్.
ఇక ఇన్ని వెరైటీలు చేసామంటే షింక్లో గిన్నెలు కూడా మామూలుగా ఉండవు. అవన్నీ క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి ఇక స్నానం చేయకుండా తిందామంటే తలకేమో హెన్నా పెట్టుకొని ఉన్నాం కదా. సో ఇక వెంటనే స్నానం చేసేసి ఇక ఫస్ట్ అయితే లంచ్ కంప్లీట్ చేసుకున్నాం.
చేసేటప్పుడు కన్నా తినేటప్పుడు ఎక్సైట్మెంట్ ఉంటుంది నాకు, ఎలా వచ్చిందా అనేసి. చాలా బాగుంది
నువ్వు చేసుకుని నువ్వే చెప్పుకుంటున్నావు.
కదా. కానీ మీరు చెప్పండి ఎలా ఉందో. నిజంగా బాగుంది అన్విత, పర్ఫెక్ట్గా కుదిరినాయి అన్నీ. అసలు
నైస్.
హోటల్లో తిన్న ఫీలింగ్ వచ్చింది ఫ్లేవర్ తగిలితే. ముద్ద ముద్ద ఎంజాయ్ చేస్తూ తినొచ్చు.
నాన్ వెజ్లో వెరైటీస్ చేయడం నాకు చాలా ఇష్టం. ఎన్ని వెరైటీస్ అయినా చేయాలనిపిస్తుంది, అస్సలు కష్టం అనిపించదు అనమాట. సో అంతే ఇంట్రెస్ట్గా వెరైటీగా చేసి పెడితే వాళ్ళ కాంప్లిమెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. నేను అయితే అలానే అబ్బా, మీరు కూడా అంతేనా? అదే వెజిటేరియన్ చేయాలంటే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, అసలు ఎలా ఉందని కూడా అడగను అనమాట. ఇలా నాన్ వెజ్ చేసినప్పుడే అడుగుతూ ఉంటాను ఎలా వచ్చింది అని చెప్పేసి. సో ఇంతకీ నేను చూపించిన రెసిపీస్ ఎలా అనిపించాయి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఎలా ఉందానా?
ఫస్ట్ ముద్దకే తన ఫీలింగ్స్ చెప్పేస్తారు.
బాగుంది. యాక్చువల్గా చాలా రోజుల తర్వాత బాగుంది. కీమా బిర్యానీ బాగుంది.
ఆహా.
మటన్ బాగాలేదా?
బాగుంది, అన్నీ బాగున్నాయి.
కాంబినేషన్లో బాగున్నాయి కదా.
మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అలానే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.
నువ్వేం చేస్తావు గీత?
కొకేత కొకేత.